నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పిఠాపురం మండలం నరసింగాపురం గ్రామంలో ఎంపీయూపీ స్కూళ్లలో విద్యార్థిని విద్యార్థులకు మాజీ సర్పంచ్ పూర్వపు విద్యార్థి ఓలేటి పాపిరెడ్డి మరియు పద్మావతి దంపతుల ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజనం పథకంలో పిల్లలు భోజనం చేయడానికి ప్లేట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఈఓ శ్యాంబాబు మాట్లాడుతూ విద్యాభివృద్ధికి దాతలు అవసరమని, విద్యార్థులు విద్యాభివృద్ధిలోనే భాగస్వాములైన పూర్వ విద్యార్థులు సహకరించాలని, దీని ద్వారా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి మరింత కృషి జరుగుతుందని అన్నారు. మరో ఎంఈఓ నారాయణదాస్ మాట్లాడుతూ ఓలేటి పాపిరెడ్డి లాంటి విద్యాదాతలు అవసరమని ఈ సమాజాభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారని కొనియాడారు. మాజీ సర్పంచ్ పూర్వపు విద్యార్థి అయిన ఓలేటి పాపిరెడ్డి మాట్లాడుతూ ఇదే పాఠశాలలో చదువుకున్న మేము గ్రామ సర్పంచ్ గాను పనిచేయడం జరిగిందని, పాఠశాల అభివృద్ధికి అలాగే గ్రామ అభివృద్ధికి ఎప్పుడూ ముందుంటామని చెప్పడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు మాధవన్ మాట్లాడుతూ నర్సింగాపురం స్కూళ్లను హై స్కూళ్లుగా మార్చడం జరుగుతుందని, టెన్త్ క్లాస్ వరకు కూడా ఉంటుందని, దీనికోసం కృషి చేసిన ఎంఈఓ ప్రభుత్వ ఉద్యోగులకు ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుందని అన్నారు.
రీచ్ అవ్వలేరు. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకోవాలి. అదేవిధంగా మరి ఈరోజు ఇక్కడ పాపిరెడ్డి గారు మంచి ప్లేట్లు వంద ప్లేట్లు మరి ఈరోజు బహుకరిస్తున్నారంటే నిజంగా చాలా సంతోషకరం. మరి ఇక
కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మరి.
మనం మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే మరి ఈరోజు నేను ఒక అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను అంటే, అదేవిధంగా ఇక్కడ మాజీ సర్పంచ్గా పిలువబడ్డ పాపిరెడ్డి గారు కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నారు. ఇక్కడున్న పెద్దలందరూ వైస్ ప్రెసిడెంట్ గారు కావచ్చు, చిన్ని గారు కావచ్చు, వీళ్ళందరూ ఇదే స్కూల్లో చదువుకున్నాం. ఒకటే టైల్డ్ హౌస్లో ఒకటి ఉండేది పెంకులతో ఈ మూలని. ఇప్పుడు ఆఫీస్ రూమ్ సార్ హెచ్ఎం గారు ఉంటున్నారు కదా, ఆ రూమ్లోనే మేము అందరం చదువుకునేవాళ్ళు. చాలా తక్కువ స్ట్రెంత్, ఇదంతా ప్లే గ్రౌండ్ ఉండింది, వాలీబాల్ కోర్టు, వాలీబాల్ ఆడుకునేవాళ్ళు మేము సాయంత్రం. ఇక్కడి నుంచే మేము ఒక వచ్చాయి. వాళ్ళు చూసి మీరు నిరుత్సాహం చెందకూడదు. మేము గవర్నమెంట్ స్కూల్లో ఉన్నాం, కొంతమంది దుంపలు కూడా అంటున్నారు. మరి లేకపోతే ఇంకా ప్రగతి ఏ స్కూల్లో వేసినా నీలో సరుకు లేకపోతే ఏమి వ్యర్థమే, తల్లిదండ్రులకి బీపీ షుగర్లు మిగులుతాయి, మీలో ఏమీ ఉండదు. కాబట్టి ఎందుకంటే మనలో ప్రతిభ ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మంచి టాలెంట్ ఇస్తాడు. ఆ టాలెంట్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంప్రూవ్ చేసుకోవాలంటే టీచర్స్ చదువు చెప్పేటప్పుడు పక్కకి పక్కవాడితో మాట్లాడినా దృష్టి.
కార్యక్రమంలో నా వంతు స్కూల్ పిల్లలకి భోజనం భోజనం ప్లేట్లు పంచడం జరిగింది. నేను ఇదే స్కూల్లో ఎడ్యుకేషన్ చేశాము. అలాగే ఏ స్కూల్లో ఏం అవసరమైనా నా వంతు నా సహకారంలో నేను చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు వచ్చిన ఎంఈఓ గారు, హెడ్ మాస్టర్ గారు, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో సహా మేమందరం కూడా ఈ స్కూల్లో భోజన ప్లేట్లు పంచిపెట్టడం జరిగింది. అన్ని ఈ స్కూల్ హెడ్ మాస్టర్ ఏ సహకారం అందించాలన్నా నేను అందించడానికి నేను రెడీగా ఉన్నానని మీకు ఈ న్యూస్ ద్వారా తెలియపరచడం అయింది. ఇదే కార్యక్రమంలో ఎప్పుడూ కూడా నేను ఒక ఎక్స్ సర్పంచ్ సర్పంచ్ అయిన కాంచి కూడా అంతకుముందు కూడా స్కూల్లో ఏ అవసరం వచ్చినా చేసి ఉన్నాను. అందుచేత ఇది సహకరించినందుకు మా హెడ్ మాస్టర్ గారికి, మా ఎంఈఓ గారికి, మా కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎంపీపీయూపీ స్కూల్ నరసింగపురం ఈ పాఠశాల ఒక మోడల్ స్కూల్ గాను, అలాగే ఒక జడ్పిహెచ్ఎస్ అంటే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గాను అభివృద్ధి చెందింది. మరి ఈ పాఠశాలలో సుమారు నూట యాభై రెండు మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఈ పిల్లలందరూ కూడా మధ్యాహ్న భోజనం నైంటీ నైన్ పర్సెంటేజ్ చేస్తారు. మరి పిల్లలు తినడానికి ప్లేట్లు గతంలో కొనిచ్చినవే పాడైపోయినాయి. మరి ఈ విషయం గ్రామ ప్రజలు చెప్పగా అందులో ముందుండి పాపిరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ గారు, నరసింగపురం ఎక్స్ సర్పంచ్ గారు, మరి నేనున్నాను, మీరు ఇంకెవరితో చెప్పకండి, నేను ఇస్తాను డెఫినెట్గాని అని చెప్పి మరి ఈ రోజున వారు సుమారు పదివేల రూపాయలతో పదివే పదివేల రూపాయలతో ప్లేట్లు కొని ప్రతి పిల్లవాడికి ఒక క్వాలిటీ కంచం అందించడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబానికి మా పాఠశాల తరపు నుంచి, మా విద్యాశాఖ తరపు నుంచి, పిల్లల తరపు నుంచి అనేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి వారికి భగవంతుడు సహకరించి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి దాన కార్యక్రమాలు అనేకం జరపాలని మరి కోరుకుంటున్నాం. అలాగే వారు ఎటువంటి ఆడంబరాలు కోరకుండా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఎవరికి తెలియకుండా చేయండి అని చెప్పేసి నాతో అన్నారు. అలా కాదండి, మాకు సంతోషం ఉండాలి కదా, నలుగురు పెద్దలకి తెలియాలి, గ్రామంలో అనేక మంది మీకులాంటి వాళ్ళు ఉండొచ్చు, మరి మీ తోవలో నడవాలి కాబట్టి ఏదో చిన్న కార్యక్రమం పెట్టుకుందామని చెప్పి ఇచ్చాను. ఆయన అయితే మాత్రం ఎవరికి తెలియకుండానే ఇచ్చేసేయండి అని అన్నారు. మరి వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.